మెట్రో కారిడార్ పనులకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్యారడైజ్ నుంచి మేడ్చల్, జేబీఎస్ నుంచి శామిర్పేట వరకు మెట్రో కారిడార్ పనుల డీపీఆర్ను సిద్ధం చేయాలంటూ ముఖ్యమంత్రి ఆదేశించడాన్ని స్వాగతిస్తున్నామని, పనులు ఎప్పటిలోగా పూర్తి చేస్తారో చెప్పాలన్నారు. మెట్రో విషయంలోనే కాకుండా జలవనరులు, విద్యుత్ శాఖ విషయంలోనూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ మార్గంలోనే నడుస్తోందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాయదుర్గం నుంచి శంషాబాద్కు ప్రారంభమైన పనులను రద్దు చేశారని ఆక్షేపించారు. ఆ పనులు మళ్లీ మొదలు పెట్టేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పనులు రద్దు చేసినప్పుడే అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించామన్నారు. సైంటిఫిక్గా స్టడీ చేసి పనులు ప్రారంభించిన మెట్రో రూట్ను రద్దు చేయొద్దని కోరామని చెప్పారు.
రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోవడానికి ఉన్నటువంటి ఆ విసినిటీలో, ఆ యొక్క ప్రాంతంలో దాదాపు పది లక్షల పైచీలకు IT ఉద్యోగులతో పాటు అనేక ప్రాంతాలకు ఒక సెంటర్ అది, ఎపి సెంటర్ అది. అక్కడి నుంచే ప్రజలు ప్రయాణించేటువంటి రూట్ అది. సైంటిఫిక్గా స్టడీ చేసి పనులు ప్రారంభించినటువంటి మెట్రో రూట్ని మీరు రద్దు చేయకూడదు అని బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు డిమాండ్ చేసింది. ఇప్పటికైనా మీరు భేషజాలకు పోకుండా అది చాలా ప్రజలకు ఉపయోగపడేటువంటి రూట్ మ్యాప్ రూట్ అది కాబట్టి దాని తక్షణం ఆ పనులు కూడా మరి పనులు ప్రారంభం రీఇనిషియేట్ చేసి ఆ పనులు ప్రారంభమయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.